ఈరోజే ఆషాడ శనివారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు ఈ కథను ఎవరైతే వింటారో వారికి శని దోషాలు పాపాలు పోతాయి. అదృష్టవంతులకు మాత్రమే ఈరోజు ఈ వీడియో కనిపిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. పూర్వం ఒకానొక గ్రామంలో రామయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. రామయ్యకు ఎకరం పొలం ఉండేది. కానీ ఆ పొలం కూడా సరిగ్గా పండేది కాదు. అప్పులు కష్టాలు అతన్ని చుట్టుముట్టాయి. ఎంత కష్టపడినా రామయ్యకు కనీసం కడుపు నిండా తిండి కూడా దొరికేది కాదు. అయితే ఇంతటి పేదరికం కష్టాల్లో ఉన్నప్పటికీ రామయ్య దైవభక్తిని ఎప్పుడూ విడవలేదు. ముఖ్యంగా అతను శనిదేవుణ్ణి నిరంతరం పూజించేవాడు. ఓ శనిదేవా, నీ కర్మఫలాన్ని నేను అనుభవిస్తున్నాను, కానీ నా ప్రయత్నాన్ని నేను వదలను. నాకిది ఓర్పు పరీక్ష అనుకుంటూ ధైర్యంగా ఉండేవాడు. రామయ్యకు శనిదేవునిపై ఉన్న అచంచలమైన భక్తి మరియు అతని ఓర్పును పరీక్షించాలని శనిదేవుడు సంకల్పించుకున్నాడు. ఒకరోజు శనిదేవుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో రామయ్య పొలం గట్ల వెంబడి నడుచుకుంటూ వచ్చాడు. రామయ్య తన చిన్న పొలంలో మట్టిని తవ్వుకుంటూ కష్టపడుతున్నాడు. శనిదేవుడు రామయ్య దగ్గరకు వచ్చి, నాయనా, నీవు చాలా కష్టపడుతున్నట్లు ఉన్నావు. ఈ ఎకరం పొలంలో నీకు ఏమీ దొరికేటట్లు లేదు. ఇటు చూడు, ఎటు చూసినా నీ పొలం బీడుభూమిలా ఉంది. అయినా నీవు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అని అడిగాడు. రామయ్య తలపైకెత్తి చూసి, అయ్యా, ఇది నా కర్మఫలం కావచ్చు, కానీ కష్టపడటం నా ధర్మం. భగవంతుడి దయ ఉంటే ఏదో ఒక రోజు నా శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది అని వినయంగా చెప్పాడు. బ్రాహ్మణ వేషంలో ఉన్న శనిదేవుడు నవ్వుతూ, నువ్వు శనిదేవుణ్ణి పూజిస్తావా? ఆయన నీకు ఏమిచ్చాడు? కష్టాలు తప్ప అని అన్నాడు. ఇక రామయ్య చిరునవ్వుతో, అయ్యా, శనిదేవుడు న్యాయవంతుడు, కర్మఫలాన్ని బట్టి ఫలితాలనిస్తాడు. ఆయన నాకు కష్టాలు ఇచ్చినా వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని ఓర్పును కూడా ఆయనే ఇచ్చాడు. ఆయన అనుగ్రహం లేనిదే నేను ఎంతటి కష్టాలను మోయలేను అని బదులిచ్చాడు. రామయ్య సమాధానానికి శనిదేవుడు ఆశ్చర్యపోయాడు. నీవు ఈ పొలంలో ఒక గొయ్యి తవ్వు, నీకు విలువైనది ఏదైనా దొరకవచ్చు అని చెప్పాడు. రామయ్య వెంటనే శనిదేవుడు చెప్పిన చోట గొయ్యి తవ్వటం మొదలుపెట్టాడు. కొద్దిసేపు తవ్వగానే అతని పారకు ఏదో తగిలింది. జాగ్రత్తగా మట్టిని తొలగించగా ఒక పెద్ద రాగి పాత్ర కనిపించింది. రాగి పాత్రపై ఉన్న మట్టిని శుభ్రం చేసి చూస్తే లోపల చిన్న చిన్న గులకరాళ్ళు ఉన్నాయి. రామయ్య నిరాశ చెందాడు. ఇది బంగారం కాదు, వజ్రాలు కాదు, మామూలు రాళ్లే కదా అని అనుకున్నాడు. శనిదేవుడు నవ్వుతూ, నాయనా, ఆ రాళ్లను నీ ఇంటికి తీసుకువెళ్ళు, అవి నీకు ఉపయోగపడతాయి అని చెప్పి మాయమయ్యాడు. రామయ్యకు విషయం అర్థం కాలేదు. అయినా శనిదేవుడు ఆదేశించాడు కాబట్టి ఆ రాగి పాత్రలోని రాళ్లను ఇంటికి తీసుకువెళ్ళాడు.
ఆ రోజు రాత్రి రామయ్య భార్య దీపం వెలిగించటానికి ప్రయత్నం చేసింది. కానీ దీపం వెలిగించటానికి ఏ సాధనం లేదు. అప్పుడు రామయ్య భార్య, పర్వాలేదు, ఇప్పుడే మనం ఒక ఉపాయం చేద్దాం. ఆ రోజు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పగానే నీవు తెచ్చిన రాళ్లతో ప్రయత్నిద్దాం. బహుశా ఆ రాళ్లకు ఏదైనా మహిమ ఉండవచ్చు అని అంటుంది. వారిద్దరూ కలిసి రాగి పాత్రలోని రాళ్లను తీసుకొని ఒకదాన్ని మరొక దానితో కొట్టారు. ఆశ్చర్యం! ఆ రాళ్ళు కొట్టగానే వాటి నుండి చిటపట శబ్దంతో అగ్గిరవ్వలు వచ్చాయి. రామయ్య మరియు అతని భార్య కళ్ళు ఆశ్చర్యంతో వెలిగిపోయాయి. అవి మామూలు రాళ్ళు కావు, అగ్ని పుట్టించే అద్భుతమైన రాళ్ళు. ఆ రోజుల్లో అగ్గిపుల్లలు లేవు. అగ్నిని పుట్టించటం చాలా కష్టం. ఆ రాళ్లతో అగ్నిని పుట్టించవచ్చని గ్రామస్తులకు తెలిసింది. రామయ్య ఆ రాళ్లను ఉపయోగించి అగ్నిని పుట్టించి గ్రామస్తులకు సహాయం చేయటం ప్రారంభించాడు. మొదట ఉచితంగా చేశాడు. తరువాత ప్రతి ఇంటికి కొంత రుసుము తీసుకొని అగ్నిని అందించాడు. క్రమంగా రామయ్యకు డబ్బు రావటం ప్రారంభమైంది. అతని అప్పులన్నీ తీరిపోయాయి. అతను మరింత భూమిని కొని వ్యవసాయం అభివృద్ధి చేసుకున్నాడు. కొన్నాళ్లకే రామయ్య ఆ గ్రామ ప్రజలకు ఆదర్శప్రాయంగా మారాడు. తన ఓర్పు, భక్తి మరియు కష్టపడే గుణం వల్ల పేదరికం నుండి ధనికుడిగా మారాడు. అప్పటి నుండి రామయ్య ప్రతి శనివారం శనిదేవుణ్ణి మరింత భక్తి శ్రద్ధలతో పూజించటం ప్రారంభించాడు. తన కష్టకాలంలో శనిదేవుడు ఇచ్చిన ఆ అగ్నిరాళ్లే తన జీవితాన్ని మార్చేశాయని తెలుసుకున్నాడు. కష్టాలు వచ్చినా ఓర్పుతో సహనంతో ఎదుర్కొంటే వాటికి తప్పక పరిష్కారం లభిస్తుంది. రామయ్య నిస్వార్థమైన ఓర్పుకు శనిదేవుడు మెచ్చాడు. భగవంతునిపై అచంచలమైన భక్తి, విశ్వాసం ఉంటే ఆయన ఏదో ఒక రూపంలో వచ్చి ఆదుకుంటాడు. రామయ్యకు రాళ్ళు నిరాశను కలిగించిన వాటిల్లో అగ్ని పుట్టించే శక్తి ఉందని గుర్తించాడు. ప్రతి సమస్యలోనూ ఒక అవకాశం దాగి ఉంటుంది. దాన్ని గుర్తించగలగాలి. కష్టాలు మనిషిని బలంగా, తెలివిగా చేస్తాయి. అవి జీవితంలో విలువైన పాఠాలను బోధిస్తాయి. మనం చిన్నగా భావించే వస్తువులలో లేదా అవకాశాలలో గొప్ప సంపద దాగి ఉండవచ్చు. వాటి విలువను గుర్తించగలగాలి. ఈ కథ మనకు జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా ధైర్యం కోల్పోకుండా భగవంతునిపై విశ్వాసం ఉంచి కష్టపడితే తప్పక విజయం సాధించవచ్చని బోధిస్తుంది. శనిదేవుడు కేవలం కష్టాలను మాత్రమే కాకుండా వాటిని అధిగమించే మార్గాన్ని కూడా చూపిస్తాడు. ఈ రోజు ఎవరైతే ఈ కథను పూర్తిగా విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. సకల దోషాలు పోతాయి, శని దోషాలు పోతాయి. ఆ శ్రీనివాసుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు అదృష్టవంతులు మాత్రమే ఈ పవిత్ర కథను వింటారు. ఈ కథను ఈ రోజు వింటే మీ బాధలు, ఇంట్లో దరిద్రం పోయి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి.
తప్పక వినవలసిన ఆ కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలమున మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడనే శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి తొమ్మిది మంది స్త్రీ సంతానం కలిగిరి. అతనికి ఎంతో పాండిత్యం కలిగినను మిక్కిలి పేదరికంతో బాధపడుతూ ఉండేవారు. విష్ణుచిత్తుని భార్య తారామతి ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణుణ్ణే ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాలు, పౌరోహిత్యం కార్యక్రమంలో దక్షిణగా వచ్చే కొద్ది సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తున్నారు ఆ దంపతులు. కుమార్తెలకు యుక్త వయసు సమీపించింది. తారామతికి ఎప్పుడు వీరి వివాహం ఎలా జరిపించాలా అని చింతగా ఉండేది. ఆ శ్రీనివాసున్నే ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఆశ్రిత జనరక్షకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తన భక్తులంటే అపారమైన ప్రేమ ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. ఆనాడు మాఘ పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తట్టాడు. విష్ణుచిత్తునితో ఇలా అన్నాడు, అయ్యా, నేను వంగదేశపు వాసిని. ఒక యజ్ఞం నిమిత్తం వెళ్తూ దారి మధ్యలో ఈ దేశం వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనిచ్చినచో తిరిగి రేపు ఉదయాన్నే వెళ్ళిపోగలను అని విష్ణుచిత్తుని అర్థించాడు. అందుకు విష్ణుచిత్తులు ఇలా అన్నారు, స్వామి, అంతకు మించిన అదృష్టం మాకేమున్నది? అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంకోచం లేకుండా మా ఇంట్లో తప్పక ఉండవలసింది అని ఆ ముసలి బ్రాహ్మణుణ్ణి లోనికి తీసుకువచ్చి సపర్యలు గావించాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అన్నాడు, ఎందుకు తల్లి అంత దిగాలుగా ఉన్నావు? ఏమిటి నీ బాధ? ఏమీ సంకోచం లేకుండా చెప్పు అన్నాడు. అప్పుడు తారామతి ఇలా అంటుంది, స్వామి, తమరు మహా తపస్సంపన్నులు, తేజస్సుతో సాక్షాత్తు ఆ వైకుంఠవాసుని మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచేదేముంది? నా మనోవ్యధంతా నా పుత్రికల వివాహం గురించియే అని అతని దగ్గర విన్నవించుకున్నది. అంతటా ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధను నేను గ్రహించాను. నీ కష్టాలన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కావాలంటే ఒక అద్భుత వ్రతం ఉన్నది, అది చెప్తాను వినండి. ఈ వ్రతము ఆచరించిన మీ కష్టాలన్నీ పటాపంచలు కాగలవు. ఆ వ్రతమే శ్రీ వెంకటేశ్వర వ్రతము. ఈ వ్రతము మిక్కిలి సులభతరము అని చెప్పి ఆ వ్రత విధానమంతా ఆ దంపతులకు వివరించాడు. అంతటా విష్ణుచిత్తుడు ఇలా అన్నాడు, స్వామి, మహాసంతోషం, ఇంతకు మించిన మహాభాగ్యమేముంటుంది? ఎన్నో రోజులు ఎందుకు, శుభస్య శీఘ్రమన్నారు కదా మన పెద్దలు. ఈరోజు మాఘ పౌర్ణమి, ఎంతో శుభదినం. ఈరోజే తమరు సెలవిచ్చిన శ్రీ వెంకటేశ్వర వ్రతమును ఆచరించెదము అని విష్ణుచిత్తులు తారామతి దంపతులిద్దరూ తమ కుమార్తెలందరితో కలిసి ఆ రోజు సాయంకాలమే బంధువులను పిలుచుకొని శ్రీ వెంకటేశ్వర వ్రతమును అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. వచ్చిన భక్తులందరూ వ్రతం పూర్తి అయిన పిమ్మట తీర్థ ప్రసాదాలు స్వీకరించి తమ తమ గృహాలకు వెళ్ళారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్యా సమేతంగా ఆ బ్రాహ్మణోత్తముడికి పాదాభి నమస్కారం కావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకున్నాడు. అప్పుడా బ్రాహ్మణోత్తముడు వ్రతతీర్థ ప్రసాదాలు తాను కూడా స్వీకరించి మనోభిష్టా సిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించాడు. ఎంతలో చీకటి పడి నిద్రా సమయమైంది. అంతటా విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడికి ఒక చిరిగిన దుప్పటి ఇచ్చి కన్నీళ్ల పర్యంతంగా ఇలా అన్నాడు: స్వామి, కడు పేదవాడినైన నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. ఈ రాత్రికి నన్ను క్షమించి దీనియందే విశ్రమించవలసింది అని వేడుకున్నాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి ఏమీ చింతించవద్దని చెప్పి తాను బయట వసారాలో పడుకుంటానని చెప్పాడు. కొద్దిసేపటికే అందరూ నిద్రకు ఉపక్రమించారు. ఇక రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలైంది. అంతా కటిక చీకటి. గాఢాంధకారంలో కంటికి ఏమీ కానరావటం లేదు. విష్ణుచిత్తునికి బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంది. కాని ఈ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి గడిపారు ఆ కుటుంబమంతా. ఎంతలో తెల్లవారింది. వాన తేలిక పడింది. బయట బ్రాహ్మణుడు ఏమయ్యాడో, ఎంత బాధపడ్డాడో అనుకుంటూ బయటకు వచ్చిన ఆ దంపతులకు ఒక అద్భుత దృశ్యం కనిపించింది. అక్కడ విప్రోత్తముడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంది. ఆ పీతాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగిందంతా ఆ దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యము! కాని ఆ స్వామివారిని గ్రహించలేకపోతిమే, చివరికి చినిగిన దుప్పటి ఇచ్చినామే అని తలుస్తూ శ్రీ స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకొని ఇంట్లోకి వచ్చారు. అలా ఇంట్లోకి రాగానే ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది. అంతా ధనరాశులే. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామివారి వ్రతకల్ప మహత్యం వల్ల కదా ఇదంతా జరిగింది అని ఆ స్వామిని అనేక విధాలుగా స్తుతించారు. చూశారా, సాక్షాత్తు శ్రీ స్వామివారే ఆ భక్తుని ఇంటికి అతిథి రూపంలో వచ్చి వ్రత విధానం చెప్పటమే కాకుండా తీర్థప్రసాదాలు కూడా తానే స్వయంగా స్వీకరించాడు. శ్రీ స్వామివారు అంతటి కరుణామయుడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమాచరిస్తారో వారింటికి తానే స్వయంగా ఏదో రూపంలో తప్పక వస్తాడు.
ఈ వ్రతాన్ని ఆచరించాడు కాబట్టి తన పిల్లలకు పెద్ద పెద్ద సంబంధాలతో వివాహం జరిపించాడు. వారు గొప్పగా బ్రతికారు. మీరందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందండి. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు ఈ కథను వింటారు. ఈరోజు ఎవరైతే ఈ కథను విన్నారో ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే. ఈరోజు ఎవరైతే ఏడు శనివారాల వ్రత కథను వింటారో వారికి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వింటారు. ఈ కథను ఎవరైతే శనివారం రోజు వింటారో వారికి శని బాధలు పీడలు మొత్తం తొలగి శనిదేవుడు కరుణించి వరాలు కురిపిస్తాడు. మరి ఈ రోజు తప్పక వినవలసిన ఏడు శనివారాల వ్రత కథను విందాం. ఏడు శనివారాల వ్రతం గురించి పూర్వం సూతుడు శౌనకాది మహామునులకు ఇలా చెప్పటం ప్రారంభించాడు. వినండి మహర్షులారా, ఒకసారి శనైశ్వరునికి మానవులెవరూ తనని భక్తితో సేవించటం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు వెంకటేశ్వరుని గురించి తపస్సు చేయగా ఆయన సాక్షాత్కరించారు. ఇక శనైశ్వరుడు వెంకటేశ్వర స్వామితో ఇలా అంటున్నాడు, స్వామి, నా పేరంటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవటానికి ఇక నుండి నాకు ప్రీతికరమైన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్కరోజులోనే రావాలి అని కోరుకున్నాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమేముంది? ఆరు వారాలు దాటాక ఏడవ వారమంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను నీలంగానే ఉంటాను. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీశుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తులు ఏడు వారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారు, వారు సమస్త శని దోషాల నుండి వారు విముక్తులై సౌభాగ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదని వరమిచ్చాడు. ఇక శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించారు. ఇక సూతుడితో ఇలా అంటున్నారు, సూత, ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథను వినిపించమని అతన్ని అడిగారు. అప్పుడు సూతుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వకాలంలో కాంచీపురంలో దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు.
ఆ దేవదత్త దంపతులు ఆయనను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తుడికి శనిదోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనపడుతున్నాయని, ఆ అపమృత్యుదోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనైశ్వరుణ్ణి ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసిందని చెప్పాడు. చూడు తల్లి, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయటానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. ఇక సప్త శనివార వ్రత విధానాన్ని బోధించాడు. దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మముహూర్తాన లేచి స్నానాలు చేసి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్లద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకొని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు కూడా భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఇక ఏడవ శనివారం వ్రత పరిసమాప్తం చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలు స్మరించుకుంటూ నిద్రించారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతృప్తి కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనిదోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి అతన్ని పూర్ణాయుర్దాయం కలిగేవాడిగా చేశాను. మీరిద్దరూ సుఖ సంతోషాలతో ఆనందంగా నూరేలు జీవించి ధర్మార్థ కామమోక్షాలనే నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యమయ్యాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామి సాన్నిధ్యాన్ని పొందారు. కలౌ శ్రీ వెంకట నాయకః అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేడు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన్ను ఆరాధించిన వారికి శనిదోషాలు తొలగి శ్రీ స్వామివారి అనుగ్రహం లభిస్తుందని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించాడు. శ్రీ స్వామివారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివార వ్రతం చేసిన వారికి ఉన్న కష్టములు తీరును, గ్రహబాధలు పోవును, సంపదలు భోగాలు కలుగును. వారికి వారి కుటుంబానికి సర్వశుభాలు కలుగును. శనివార వ్రతం ఆచరించిన వారికి అసాధ్యమనేది ఉండదు. ఈ కలియుగంలో శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతం చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకున్నవారు ధన్యులు. కావున మనమందరం యథాశక్తిగా శనివార వ్రతం ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహాన్ని పొందుగాక. ఈ రోజు ఎవరైతే వడ్డీ కాసుల వాని అప్పు కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ శ్రీనివాసుని దివ్య ఆశీస్సులు నేరుగా అంది తిరుగులేని ఐశ్వర్యం పొందుతారు. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. మరి ఈరోజు ఏ కథను వింటే మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడి పెళ్లికి వేలయింది. వలచి వలపించిన రమణిని చేపట్టేందుకు ఆ రమణుడికి ఎన్ని కష్టాలొచ్చాయో వర్ణించటం తరం కాదు. శ్రీహరి లక్ష్మి ఉన్నంత వరకు శ్రీమంతుడే. కానీ ఓవైపు లక్ష్మీదేవి స్వామిని వీడి వెళ్ళిపోయింది. శ్రీనివాసుని చెయ్యి ఖాళీగా ఉంది. లక్ష్మీదేవి లేని దగ్గర లెక్క ఎక్కడిది, రొక్కం ఎక్కడిది? మరోవైపు ఆడపెళ్లివారు ఆగర్భ శ్రీమంతులు. ఆకాశరాజుతో వియ్యమంటే మాటలా. ఆ మాటకొస్తే శ్రీనివాసుడు మాత్రం ఏం తక్కువని. కానీ కాలం గాలం వేసి పరిస్థితులు పేదరికానికి దారితీశాయి. కాలాతీతుడు అయినటువంటి స్వామికి అన్నీ విదితమే అయినా విధిని విస్మరించరాదన్న పాఠం ఆ సందర్భం. కన్యాదాత ఆకాశరాజు, పెళ్లికొడుకు బ్రహ్మాండరాజు. ఇక సందడే సందడి. దేవాది దేవతలు, ఆదిదేవుడు, బ్రహ్మదేవుడు, వారి భార్యలు, పరివార జనాలు, ఋషులు అందరూ శ్రీనివాసుణ్ణి కళ్యాణమూర్తిగా చూడాలని ఉవ్వెల్లూరుతూ విచ్చేశారు. కానీ డబ్బుల దగ్గరకు వచ్చేసరికి ఎక్కడైనా రాజే కాని కాసుల లెక్కల్లో వేషం కూడా రొక్కమే అన్నట్టు చాలా ధనం కావాలి. మరి ఎలా? భోజనాలు పెట్టాలి నాన్నగారు, కాసులు ఏర్పాటు చేయండన్నాడు బ్రహ్మగారు. ఏం చెయ్యాలా అని మదనపడుతున్న శ్రీనివాసుణ్ణి పక్కకు పిలిచి ఆదివరాహస్వామి క్షేత్రంలో అశ్వత్థ వృక్షం దగ్గరికి తీసుకువెళ్ళాడు శివయ్య. ఆ చెట్టు ఎప్పటికీ అక్కడ ఉంది. అందరి ముందు అప్పు గురించి మాట్లాడితే పరువు దక్కదని భయపడ్డారేమో మరి, ఎందుకంటే ఆదిదేవునికైనా అప్పు ముప్పే కదా. అలా పరమశివుడు అశ్వత్థ వృక్షం దగ్గరకు స్వామిని తీసుకువెళ్ళి, మన దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు, కానీ నాకు బాగా డబ్బు కల స్నేహితుడు ఉన్నాడు, అప్పు చెయ్యవయ్యా అని సలహా ఇచ్చాడు. నా పక్కన ఎప్పుడూ కుబేరుడు ఉంటాడు, ఆయనను పిలిచి నీకు అప్పు ఇవ్వమని చెబుతాను అన్నాడు. ఇక శ్రీనివాసుడు సరేనని అన్నాడు. ఇక కుబేరుణ్ణి పిలిచి శ్రీనివాసునికి అప్పు కావాలి ఇవ్వమని అడిగారు. అప్పు ఇచ్చేవాడికి పుచ్చుకునేవాడు ఎంతటి వాడైనా లోకువే కదా. ఇక కుబేరుడు ఇలా అన్నాడు, మీకు అప్పు ఇవ్వటానికి అభ్యంతరమేముంది, కానీ ఇది కలియుగం కాబట్టి వడ్డీ పుచ్చుకుంటాం.
అది తప్పేమీ కాదు కదా, అందువల్ల వడ్డీ ఇస్తేనే అప్పు ఎంత కావాలన్నా ఇస్తానని అన్నాడు. యుగధర్మానికి ఎవరైనా కట్టుబడవలసిందే, అలాగే ఇస్తాను అన్నాడు పెళ్లికొడుకు. ఇక కుబేరుడు ఇలా అన్నాడు, అయితే తీసుకుంటున్న అప్పుకి హామీ పత్రం రాయాలి అన్నాడు కుబేరుడు. రుణగ్రహి శ్రీనివాసః రుణదాత ధనేశ్వరః అని ప్రామిసరీ నోటు వ్రాశారు. హేవిలంబి నామ సంవత్సరే చైత్రశుద్ధ దశమి మందవాసరే అంటూ అశ్వత్థ వృక్షం కింద నిలబడి పదునాలుగు లక్షల రామచంద్రమూర్తి ముద్రలు కలిగిన బంగారు కాసులను, అంటే శ్రీరామ మాడలను ప్రతి నూరు కాసులకి ఒక కాసు వడ్డీ ఇచ్చేటట్లు, యుగాంతం అయ్యేసరికి అసలు తీర్చేటట్లు నోటు వ్రాసి ఇచ్చి అయ్యా డబ్బు ఇమ్మని అడిగాడు. నోటు వ్రాసి ఇచ్చినందుకు సంతోషమే కాని యుగధర్మం కనుక సాక్షి సంతకం ఉంటేనే డబ్బు ఇస్తాను అన్నాడు కుబేరుడు. ఇక శ్రీనివాసుడు చతుర్ముఖ బ్రహ్మవంక చూశాడు. ఆయన నేను సాక్షి సంతకం చేస్తానన్నాడు. ఒక సాక్షి ఒక కొడుకు ఉన్నా ఉండకపోయినా ఒకటే, ఏమీ అనుకోకుండా ఇంకొక సాక్షి సంతకం కావాలి అన్నాడు కుబేరుడు. ఇక శ్రీ వెంకటేశ్వర స్వామికి నమ్మకమైన స్నేహితుడైన పరమశివుని వంక చూస్తే తాను చేస్తాను అన్నాడు. ఇక కుబేరుడు ఇలా అన్నాడు, మీరు పెడితే ఇంకా మాకు సంతోషం, తప్పకుండా ఇచ్చేస్తామన్నాడు కుబేరుడు. ఇక పరమశివుడు సాక్షి సంతకం పెట్టాడు. అప్పుడు మెల్లగా కుబేరుడు ముగ్గురు సంతకం పెడితే ఎంత బాగుండో అని బలంగా అన్నాడు. అప్పిచ్చేవాడు ఎంత నాటకీయంగా అందంగా మాట్లాడాడో చూడండి. మూడోవారు ఎవరా అని తలపైకెత్తి చూస్తే అశ్వత్థ వృక్షం కనపడింది. దానికన్నా ధర్మమూర్తి వేరొకరు ఉండరు, నేను చేస్తాను మహాప్రభో అని ఆ వృక్షం కూడా సంతకం చేసింది. ముగ్గురు సాక్షులు సంతకాలు చేశాకే అప్పిచ్చాడు కుబేరుడు. అప్పు ఎలా తీరుస్తాడో కూడా శ్రీనివాసుడు పత్రంలో చెప్పాడు. భవిష్యత్తులో నా భక్తులు చాలా కానుకలు నా హుండీలో వేస్తారు, ఆ డబ్బుతో నీ అప్పు తీరుస్తాను అంటాడు. డబ్బు మీ దగ్గరే ఉంచి ఖర్చు చెయ్యి అని కుబేరునితో శ్రీనివాసుడు పలుకుతాడు. ఇక పెళ్లికి అప్పు దొరికింది కనుక అప్పుడు పెళ్లికి విందు భోజనాలకి కావలసిన సరుకులు తెప్పించారు. అలా శ్రీనివాసుడికి అప్పిచ్చాడు కుబేరుడు. అప్పు కోసం ఆ శ్రీనివాసుడు అప్పుడే ఇన్ని పాట్లు పడ్డాడు. ఎప్పటికీ ఆ పత్రం తిరుమలలో ఉంది. అందుకే ముక్కుపిండైనా సరే మొక్కులు వసూలు చేసుకుంటాడు ఆ వడ్డీ కాసుల వాడు. ఆ విధంగా శ్రీనివాసుని పెళ్లి రంగరంగ వైభవంగా జరిగింది. ఈ కథను ఈ రోజు ఎవరైతే విన్నారో వారు అదృష్టవంతులే. వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి.